ఒక విశేషమైన పూజను నేను మీకు తెలియచేస్తాను. దుర్గా ఈ రెండు అక్షరాలను పలికినంత మాత్రం చేతనే పాపాలన్నీ తొలగుతాయి అని అంటారు. ముల్లోకాలనేలే ఆ జగన్మాతని కొలుచుకునే పర్వదినాలే దేవీ నవరాత్రులు. ఆశ్వీయుజ శుద్ధ పాడ్యమి నుంచి మొదలయ్యే దేవీ నవరాత్రులలో 9 రోజులు ముఖ్యమైన పర్వదినాలే. అందులో అష్టమి తిథి వచ్చు దుర్గాష్టమి మరింత ముఖ్యమైన పర్వదినం. అంతేకాదు, దుర్గాష్టమి చాలా విశేషమైన రోజుగా చెప్పబడుతోంది. ఆ రోజున అమ్మవారిని కొలిచిన వారికి అభీష్ట సిద్ధి కలిగి అమ్మ అనుగ్రహం దక్కుతుంది. ఇప్పుడు నేను మీకు చెప్పే పూజా విధానం వల్ల మీ ఇంట్లో ఉన్న నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ ఇంటిలోకి పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఉపయోగపడుతుంది. ఇలా చేయటం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అష్టమి తిథి గడియలు ఉండాలి. ఆ గడియల్లోనే ఈ పూజ చేయాల్సి ఉంటుంది. దుర్గాష్టమి రోజు శుచిగా తలారా స్నానం చేయండి. శుభ్రమైన వస్త్రాలు ధరించండి. దుర్గాపటం కానీ విగ్రహం కానీ తీసుకోండి. అమ్మవారి ముందు ఎర్రని వస్త్రాన్ని పరిచి పీచు తీయని కొబ్బరికాయను ఆ వస్త్రం పైన ఉంచి గంధం కుంకుమతో బొట్టు పెట్టండి. ఆవునేతితో దీపం పెట్టాలి అమ్మవారి ముందు. ఎర్రటి పటికి బెల్లాన్ని నైవేద్యానికి తీసుకోండి. ఇక పూజ మొదలు పెట్టే ముందు మీ సంకల్పం చెప్పుకోండి. అంటే మీ గోత్రనామాలు, మీ కుటుంబం యొక్క వివరాలు అన్నీ చెప్పుకుని మీ కోరిక ఏదైతే ఉందో అది అమ్మవారికి విన్నవించండి. అమ్మవారికి వినమ్రంగా నమస్కారాలను సమర్పించి, అమ్మా, మా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీనంతా తొలగించు అని చెప్పి వేడుకోండి. దుర్గా స్తోత్రం చదువుతూ ఎర్రని వస్త్రంలోని కొబ్బరికాయకు పసుపు, కుంకుమ, అక్షింతలు మరియు పూలతో పూజ చేయండి. అష్టోత్తర పూజ పూర్తయ్యాక ఎర్రటి పటికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి దుర్గామాతకు మరియు ఎర్రని వస్త్రంలో ఉన్న కొబ్బరికాయకు. అనంతరం ఎరుపు వస్త్రంలోని కొబ్బరికాయను మూటగా కట్టండి. దానిని ఇంటి ముఖద్వారానికి కట్టండి. తరువాత ధూపం వెయ్యండి. ఈ పూజ నేను చెప్పిన విధంగా మీరు చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. చెడు దృష్టి వంటి నరదృష్టిలన్నీ కూడా పోతాయి. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే కుమారి పూజ చేయండి. మహర్నవమి రోజు ఇంకా యుక్త వయస్కు రాని ఆడపిల్లలు అంటే 7 సంవత్సరాల నుండి 9 సంవత్సరాల లోపు బాలికలను దేవతారూపంగా భావించి పూజ చేయాలి. మీకు ఒకవేళ పూజ చేసే ఓపిక లేదు అని అంటారా? అయితే ఇలా చేయండి. 2 లేదా 3 బాలికలను మీ ఇంటికి పిలవండి. ఏమిస్తే వాళ్ళు సంతోషపడతారో అలాంటివి వారికి ఇవ్వండి. సాక్షాత్ అమ్మవారికి ఇస్తున్నట్టుగా భావించి ఆ బాలికలను తృప్తిపరిచి పంపించండి. వీలైతే వారికి భోజనం కూడా పెట్టండి. ఇలా కుమారి పూజ దేవి నవరాత్రుల్లో చేసినట్లయితే కనుక సకలైశ్వర్యాలు మీకు లభిస్తాయి.
ఇటువంటి మరింత విలువైన సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ శీర్షిక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.